ఇన్ జనరల్గా మనం ట్రైన్లలో కానీ బస్సులలో కానీ ఈవెన్ ఇప్పుడు చాలామంది ఫారెన్ వెళ్తున్నప్పుడు కూడా ఎంత బాగా ట్రీట్ చేస్తారు స్త్రీలు. ఒక్కళ్ళు వెళ్తున్నారు, పోయినప్పుడల్లా లక్షల ఛార్జీలు పెట్టుకొని పక్కన ఎవరు వెళ్ళరు కదా. అట్లాంటప్పుడు కూడా ఎంత బాగా వాళ్ళను ఆడవాళ్ళు కనపడ్డారు అంటే చాలు వాళ్ళ గౌరవం ఇస్తారు, వాళ్ళకు హెల్ప్ చేస్తారు, లగేజ్ దగ్గర కానీ ఏ దగ్గర కానీ వాళ్ళు హెల్ప్ చేస్తారు. ఆ విధంగా స్త్రీకి మనం ఇప్పటికీ ఇస్తూనే ఉన్నాం. ఇంకా మనం ఎందుకో ఏదో స్త్రీకి గౌరవం తక్కువైందని అనుకుంటున్నాం. ఎందుకు ఆ విధంగా గౌరవం ఇస్తున్నాము అంటే దానికి కారణం ఏంటంటే సనాతన ధర్మమే. మనం ఇప్పుడు ఆచరించే ప్రతి ఒక్కటి సనాతనమైన ధర్మమే. ఒక్క విషయం చెప్తాను నేను, ఏంటంటే ఒక చాలా ప్రాచీన కాలంలో, అంటే అసలు ఎప్పుడు అంటే మనం ధర్మశాస్త్రం ఉన్నప్పుడు కావచ్చు, ఒక కుటుంబంలో అమ్మాయికి పెళ్ళి వచ్చిందట, పెళ్లి చేయాలనుకుంటున్నారు. అప్పుడు వాళ్ళ ఆ అమ్మాయి తల్లి తండ్రి వెతుకుతుంటే అడుగుతుందట, ఇంట్లో అన్నయ్య ఉన్నాడు కదా, అన్నయ్యకి ఇచ్చి పెళ్లి చేయక ఇంకెవరో బయటకు ఎందుకు పెళ్లి చేయటం అని. అప్పుడు ఆ తండ్రి చెప్తాడట, అమ్మ అది తప్పు చాలా, ఎందుకంటే ఒక చెట్టు ఒక వృక్షం నిండా ఫలాలు ఉంటాయి, ఆ వృక్షం ఒక్క పండు కూడా తినదు. నదిలో నీరు ఉంటాయి, ఆ నది తాగదు, అది పరుల కోసమే. మన ఇంట్లో ఉన్న స్త్రీ కూడా పరుల కోసమే, వేరే ఇంటికి వెళ్ళాలి. మనది మనం అనుభవించకూడదు. చెట్టు అనుభవిస్తుందా? ఒక నది అనుభవిస్తుందా? ఒక గోవు పాలిస్తుంది, పాలు తాగుతుందా? అవన్నీ పరోపకారానికి, వేరే దగ్గరికి. ఆ విధంగానే మన ఇంట్లో ఉన్న ఆడపిల్ల బయటి వంశాన్ని ఉద్ధరించాలని చెప్తాడట. అది ఇప్పటికీ మనకుంది. ఇప్పుడు మనకి ఇది ఊరికే అనుకోవటానికి కూడా నాకైతే చాలా ఒళ్ళంతా గగురు పొడిచినట్టుగా ఉంది, అవునా కాదా? కానీ అది నిజం జరిగింది. అందుకే మనం ఈ రోజు వరకు కూడా అన్నదమ్ముల రక్త సంబంధికులని వాళ్ళని ప్రేమగా తండ్రి తర్వాత తండ్రిలాగా చూస్తాం. అది ఎవరు చెప్పిందంటే మనము చెప్పింది, మనం ధర్మశాస్త్రం చెప్పింది. మరి అది చాలా ఓల్డ్ అయిపోయింది కదా, దాన్ని ఎందుకు పాటించాలని అంటున్నామా మనం? కాబట్టి సనాతనంలో సనాతన ధర్మానికి ఉన్న విలువ సనాతన ధర్మానికి అది మనం ఫాలో అవుతూనే ఉన్నాం. మనం తెలిసి తెలియక మనం అవటం లేదు అనుకుంటున్నాం, కానీ మనం అవుతూనే ఉన్నాం. కాబట్టి స్త్రీ అత్యంతమైనటువంటి ఒక పవిత్రమైనటువంటి ఒక అత్యున్నత గౌరవ స్థానంలో సనాతన ధర్మం కూర్చోబెట్టింది. అందుకే ఆ ధర్మ ప్రకారమే మనం ఇప్పుడు నడుస్తూనే ఉన్నాం, నడుస్తూనే ఉంటాం, నడిపిస్తూనే ఉంటాం తప్పకుండా.
నడిపిస్తూనే ఉండాలి కూడా. అమ్మ, ఇప్పుడు సనాతన కాలంలో స్త్రీ గురించి, స్త్రీ ధర్మం గురించి వివరించారు. మరి ప్రకృతి ధర్మంలో స్త్రీ పాత్ర ఏంటి?
మంచి ప్రశ్న. ప్రకృతి ఇప్పుడు సనాతన ధర్మం ఏమో మనకు గుర్తు చేస్తుంది. సనాతన ధర్మం అనేది ఒక మనుషులకు మాత్రమే వర్తిస్తుంది, మిగిలిన జంతువులకు వాటికి వర్తించదు.